నమస్తే, నేను Padala Goutham. మీకు ఇప్పుడు ఇది మామిడి పైన గ్రాఫ్టింగ్ ఏ విధంగా అనేది చూపెడతాను. మామూలుగా మనం మామిడి గ్రాఫ్టింగ్ చేసుకోవడానికి మనకు ఈ జూన్ నెల నుంచి సెప్టెంబర్ వరకు చేసుకుంటే ఇది సక్సెస్ రేటు ఎక్కువ ఉంటుంది. లేదు అంటే సంవత్సరం పొడవునా కూడా ఇది చేసుకోవచ్చు. అంటే నీటి వసతి ఉండాలి. ఒకవేళ ఎండ ఉండకుండా మన ఇంటి దగ్గరలో నీడ ఉన్నట్టయితే సంవత్సరం పొడవునా కూడా ఈ గ్రాఫ్టింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ సక్సెస్ రేటు ఎక్కువ ఉండాలి అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు చేసుకున్నట్టయితే మనకు సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది మీరు చూస్తున్న చెట్టు మామూలుగా ఒక టెంక బడి ఇది మొలిచింది. దీనిపైన మేము ఒక 4 రకాలు పండ్ల మొక్కలు కడుతున్నాం. ఆల్రెడీ ఇక్కడ ఒకటి కట్టాము. అయితే ఇది అంటు కట్టేటప్పుడు ఈ మనం కొంచెం క్లీన్ చేసుకొని ఈ ఆకులు అన్నీ తీసేసి దీనిపైన మనం అంట అనేది కట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద మేము దసేరి, బంగినపల్లి, కేసరి, పండురాయి 4 రకాలు కడుతున్నాం. ఇంకొకటి చక్కెర గుళికలు కూడా తీసుకొచ్చాం, అది కూడా దీనిపైన అంటు కడతాం. దీన్ని అంటు కట్టడానికి ముందు ప్రాసెస్ మీకు చూపెడతా ఎలా ఎలా చేసుకోవాలో. ఈ ఆకులన్నీ తొలగించండి. అయితే మరీ ఇక్కడ క్లోజ్గా ఇక్కడ ఇవే చూపెట్టు. ఈ మరీ ఇంత దూరంగా లేకుండా దీన్ని కొంచెం దగ్గర కట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇక్కడ వరకు దీన్ని కట్ చేస్తున్నా. ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవాలి. అయితే మనం ఈ పక్కన కూడా దీన్ని గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ కట్టిన గ్రాఫ్టింగ్ ఫెయిల్ అయింది అనుకోండి, మళ్ళీ దీన్ని ఇక్కడ వరకు కట్ చేసి మళ్ళీ ఇక్కడ కూడా కట్టుకోవచ్చు. అందుకే కొద్ది దూరంలో అంటే మనం ఏది మెయిన్ స్టెమ్ నుంచి కొద్ది దూరంగా దీన్ని గ్రాఫ్టింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చెట్టు ఈ విధంగా ఉన్నది. ఈ పుల్ల అంటే ఈ గ్రాఫ్టింగ్ చేసే కొమ్మ ఈ విధంగా ఉన్నది. అయితే మనం ఇలా నిలువులా కట్ చేయొద్దు, ఎందుకంటే మనకు దీనికి అంటు కట్టే కొమ్మ కిందికి జారే అవకాశం ఉంటుంది. తర్వాత కూడా అది త్వరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి ఇట్లా అడ్డంగా దీనికి ఘాటు పెట్టుకొని కత్తిరించుకొని దాన్ని అప్పుడు అంటు కట్టాలి. మామూలుగా ఈ మాదిరి కట్టామనుకోండి, ఈ మాదిరి కడితే మాత్రం అది త్వరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అడ్డంగా కట్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. ఇది కొంచెం మామూలుగా మెల్లగా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడప్పుడు మన చేతులు కూడా కట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా దీన్ని కత్తిని వాడండి. దీని గ్రాఫ్టింగ్కు ప్రత్యేకించి కూడా కత్తి దొరుకుతుంది, అదైతే ఇంకా షార్ప్ ఉంటుంది. మనం ఈ మామూలుగా ఈ బ్లేడ్ అయినా కూడా మార్కెట్లో దొరుకుతుంది, బుక్ స్టాల్లో కూడా దొరుకుతుంది. ఇది కూడా తీసుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా దీన్ని ఇట్లా ఘాటు చీల్చాము. ఇప్పుడు ఇది క్లోజ్ పెట్టు, ఇలా చీల్చడం జరిగింది. అంటే ఇది మనకు పైనుండి వస్తుంది. ఇప్పుడు దీనిపైన ఇది అంటు కడుతున్నాము. దీన్ని చూడండి, ఇక్కడ ఈ బడ్స్ వచ్చాయి. 1, 2, 3, 4, 5 ఇట్లా ఈ బడ్స్ ఇలా ఉన్న కొమ్మలే ఎన్నుకోవాలి. అయితే మామూలుగా ఇది ఏంటంటే మేము లేత కొమ్మ సెలెక్ట్ చేసినాము. అయితే అప్పుడు దీనికి బడ్స్ లేవు. బడ్స్ తొందరగా రావాలి అనుకుంటే ఏం చేయాలంటే ఈ కొమ్మ కట్ చేయాలంటే ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఇది ఇప్పుడు లేత కొమ్మ ఉంది, దీనికి మొగ్గ లేదు. మనం దీనికి మొగ్గలు త్వరగా రావాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే మనకు అందుబాటులో సయాన్ లేదు, వెంటనే తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి కొమ్మలు పనిచేయవు మనకు అంటుకట్టదు అంటే. కాబట్టి మనకు మొగ్గ వచ్చే రావాలి త్వరగా అన్నప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి దీనికి ఉన్న ఆకులన్నీ కూడా తీసేయాలి. ఇక్కడ ఈ రింగ్ ఉంటుంది కదా కనుపు, ఈ రింగు వరకు ఎన్ని ఆకులు ఉంటే అన్ని ఆకులు ఈ మాదిరిగా కట్ చేయాలి. మనకు ఒక వారం తర్వాత ఇక్కడ నుండి మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఈ ఏది ఇప్పుడు దీనికి ఏ విధంగా అయితే వచ్చినాయో ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఇది కూడా ఈ మాదిరిగా కట్ చేసింది. ఏది ఇప్పుడు దీన్ని ఇప్పుడు మీకు ఇలా కట్ చేసి చూపెట్టాం కదా, అదే మాదిరిగా ఇక్కడ కట్ చేసినప్పుడు ఈ ఎక్కడెక్కడైతే ఆకు ఉందో అక్కడి నుంచి మొగ్గలు రావడం జరిగింది. దీనికి కూడా ప్రతి ఆకు పైన ఒక మొగ్గ వస్తుంది, ఇక్కడ కూడా మొగ్గలు వస్తాయి. అప్పుడు దీన్ని మనం అంటుకట్టడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది, ఇది దీన్ని ఇట్లా ఇట్లా కట్టద్దు, ఇది పైకి చూసేలాగా కట్టాలి, పైకి ఉండేలాగా దీన్ని ఇప్పుడు మనం అంటు కట్టుకోవాల్సి వస్తుంది.
ఇది క్యాంబియం లేయర్ అనేది రావాలి. ఈ పక్కన ఈ పక్కన ఇలా వచ్చేలాగా మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇది క్యాంబియం లేయర్ వచ్చినప్పుడు ఇది అంటు అనేది సక్సెస్ అవుతుంది. తర్వాత ఇక్కడ కూడా ఇది కొద్దిగా చివర్లు ఏమన్నా ఉబ్బెత్తుగా ఉంటే కొంచెం స్లోప్గా ఉండేలాగా అందులో సరిగా ఇన్సర్ట్ అయ్యేలాగా కొచ్చగా చేసుకోండి. ఇక్కడ దీన్ని ఇప్పుడు ఈ మాదిరిగా లోపలికి చేరేలాగా చొప్పించాలి. ఇక్కడ చూశారు కదా, ఇలా సమానంగా ఇలా వచ్చేస్తుంది. ఇట్లా జాగ్రత్తగా ఇక్కడ దీన్ని ఇట్లా చేసుకోవాలి. ఈ మాదిరిగా ఇది మన నర్సరీ టేప్ దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, లేదంటే నర్సరీ షాపులలో దొరుకుతుంది. ఆన్లైన్ టేప్ ద్వారా గాలి లోపలికి పోకుండా ఈ దగ్గరికి ఉండేలాగా ఈ రెండు మనం కొమ్మని చీల్చాం కదా, ఈ రెండు కూడా దీనికి అంటుకునేలాగా ప్రెస్ చేస్తూ ఈ టేప్ చుట్టుకోవాలి. ఇలా లోపలికి గాలి వెళ్ళొద్దు. గాలి వెళ్ళినట్టయితే మనకు అది కొమ్మ అంటుకోవడం అంటే ఒకదానికొకటి జాయింట్ కావడం అనేది జరగదు. ఈ మాదిరిగా టైట్గా కట్టేసేయండి. ఇలా జాగ్రత్తగా చుట్టుకోవాల్సింది టేపు. ఈ టేప్ సరిగా లేదు. ఇది పై నుంచి ఒక ఈ కవర్ తొడగాలి. ఒకవేళ ఇలాంటి కవర్లు మీకు లభించినట్లయితే మనకు ఏమన్నా ఈ కిరాణా సామాన్ తీసుకొచ్చుకునే కానీ కూరగాయలు తీసుకొచ్చుకునే కవర్స్ కానీ ట్రాన్స్పరెంటెడ్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే మనకు ఆ చిగురు వచ్చేది రాంది కూడా తెలుస్తూ ఉంటుంది కాబట్టి ట్రాన్స్పరెంటెడ్ ఉండే కవర్స్ తీసుకొని ఈ మాదిరిగా పెట్టేయండి. మనకి ఇది రావడానికి అంటే మనకు చిగురు రావడానికి కనీసం వారం నుంచి 15 రోజుల సమయం తీసుకుంటుంది. అది ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది, మనం ఇది ఎప్పుడు అంటు కట్టుకోవాలనుకున్నా అని ఇలాంటి వాతావరణంలో కనుక అంటు కట్టుకుంటే ఇది సక్సెస్ అవుతుంది. ఇది తొందరగా కూడా ఏంటంటే వారం రోజుల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది మనకు. ఏది చిగుర్లు అనేటి చిగుర్లు వచ్చిన తర్వాత చిగురు విచ్చుకున్న తర్వాతనే ఈ కవర్ తీయండి. కాకపోతే ఇక్కడ అంటు దగ్గర కట్టిన ఈ మన ప్లాస్టర్ మాత్రం కనీసం 4 నెలల తర్వాతనే తీయాలి. 3 నుంచి 4 నెలల తర్వాత తీసేయాలి. మనకు ఈలోపు ఈ కొమ్మకు వేరే ఏమన్నా ఆకులు వస్తే కూడా తీసేయండి, సరిపోతుంది. ఈ విధంగా మనం అంటు కట్టుకున్నప్పుడు ఇది 100% సక్సెస్ అవుతుంది. ఈ విధంగా మీరు మీకు నచ్చిన పండ్ల వెరైటీని అంటే మామిడి పండ్ల వెరైటీని ఈ మీకు అంటే ఈ మా పుల్లటి మామిడి చెట్లు ఉన్నాయనుకోండి, లేదా వేరే మనం తినే మామిడి చెట్లు ఉన్నాయనుకోండి, బంగినపల్లి మన దగ్గర ఉంది, మనకు పండూరా కావాలి, కేసరి కావాలి, హిమాయత్ కావాలనుకున్నప్పుడు ఆ మదర్ ప్లాంట్ తీసుకొచ్చుకొని దాన్ని ఆ కొమ్మలు తీసుకొచ్చి మన దగ్గర ఉన్న బంగినపల్లి పైన అంటు కట్టుకోవచ్చు. ధన్యవాదాలు.